ఫస్ట్ క్వశ్చన్ కి చాలా స్టెప్స్ తీసుకుంటున్నాం సార్ డీటెయిల్ నోట్ ఉంది అది సభ్యుల్లో అది చూడొచ్చు హౌ ద ప్రాసెస్ ఈస్ గోయింగ్ ఆన్ అనేది ముఖ్యంగా సభ్యులు అడిగిండేది రాజనగరం కాన్స్టిట్యున్సీలో ఇండస్ట్రియల్ పార్క్ ఏమైతోంది దాని స్టేటస్ ఏమి అని చెప్పి అడగడం జరిగింది అది వచ్చి ఇండస్ట్రియల్ పార్క్ కాల్వచెర్లాల్లో ఉంది సార్ వన్ నాట్ ఫోర్ ఎక్కర్స్లో చేస్తా ఉన్నాం అది సెంట్రల్ స్కీము తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అదే సెంట్రల్ స్కీమ్ అండ్ స్టేట్ గవర్నమెంట్ స్కీమ్ యాక్చువల్గా సెవెంటీ థర్టీ రేషియోలో నడుస్తుంది అది బట్ ఫర్ వేరియస్ ఫ్యాక్టర్స్ ఫిఫ్టీ ఫిఫ్టీలో చేస్తూ ఉన్నాం స్టేట్ గవర్నమెంట్ ఇంకా ఎక్కువగా సపోర్ట్ చేసి చేస్తూ ఉంది ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చి ట్వంటీ క్రోర్స్ అనమాట సో అండర్ దిస్ స్కీమ్ సీడీపీ స్కీమ్ త్వరలో అది కంప్లీట్ చేస్తాం అధ్యక్ష అధ్యక్ష మనకి ఇండస్ట్రీస్ తీసుకురావడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు మన నాయకులు నారా లోకేష్ బాబు గారు నిరంతరం కృషి చేస్తున్నారు అధ్యక్ష ఇది ఏపీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మంచి ప్రణాళికలతో నిరంతరం కృషి చేస్తూ ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్లానికి ప్రయత్నం చేస్తున్నందుకు ముందుగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష అదేవిధంగా యువత పట్ట బాధ్యతతో ప్రతి ఇంటిలో కూడా ఒక బిజినెస్ మ్యాన్ ఉండాలని అనే దిశగా మన ప్రభుత్వం బ్రహ్మాండంగా వర్క్ చేస్తూ మంచి ప్రణాళికలతో వెళుతున్నందుకు నేను మన గౌరవ శాసనసభ్యులందరూ కూడా దాంతోపాటు రాష్ట్ర ప్రజలు కూడా చాలా సంతోషిస్తున్నారు గర్వపడుతున్నాం అధ్యక్ష కాకపోతే గత ఐదేళ్లలో మా రాజనగర నియోజకవర్గంలో ఒక్క చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కూడా రాలేదు అధ్యక్ష యువతంతా కూడా ఖాళీగా ఉండిపోయి వాళ్ళ చెడు వ్యాసనాలు బారిన పడిపోయినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష ఏదైతే ఇప్పుడు మంత్రి గారు చెప్పారో అక్కడ పనులన్నీ కూడా ఈ యొక్క రాజనగర నియోజకవర్గం కలచర్ ఇండస్ట్రియల్ పార్క్ దగ్గర పనులన్నీ కూడా నత్తనడక నడుస్తున్నాయి అధ్యక్ష అక్కడ ఏ విధమైన పనులు ప్రోగ్రెస్ లేకపోవడం వల్ల వాడికి రోడ్లు ఇంకా పూర్తి కాలేదు అధ్యక్ష విధంగా పవర్ కనెక్షన్స్ కానీ పవర్ లైన్ కూడా వేయలేదు అధ్యక్ష అక్కడ నీళ్లు కూడా ఇవ్వకుండా కొంచెం గత ప్రభుత్వ ఆయాంలో అన్ని కూడా మందపడిగా ఉండిపోయినాయి ఇప్పుడు ఏదైతే మన ప్రభుత్వం ఈ యొక్క ఇండస్ట్రీస్ అనే దానికి పెద్దపీట వేస్తూ ప్రతి ఇంటిలో ఒక బిజినెస్ మ్యాన్ ఉండాలనుకుంటున్నారో దాన్ని మంత్రి గారు చొరవ తీసుకుని ఆ యొక్క ఇండస్ట్రీస్ పార్క్ డెవలప్ చేసి ఇంకా చాలా ప్లాట్లు అలాట్ చేయలేదు అధ్యక్ష చాలా ప్లాట్లు అలాగే ఖాళీగా ఉండిపోయినాయి అక్కడ స్థలాలన్నీ కూడా వాటిని అలాట్ చేసి ఇక ఇండస్ట్రీస్ తొందరగా స్థాపన చేసే ప్రణాళిక మనకి ఉందా అని చెప్పి తమ ద్వారా ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష అదే విధంగా చూస్తే ఇక్కడ రాజానగర రాజనగర నియోజకవర్గంలో భూములన్నీ కూడా చాలా ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష గోదావరి జలాలు అందుబాటులో ఉన్నాయి నేషనల్ హైవే రోడ్డు దగ్గరలోనే ఉంది ఈ యొక్క రాజనగర నియోజకవర్గం పట్టుకుని కూడా నేషనల్ హైవే ఉంది అదే విధంగా చూస్తే యువత ముఖ్యంగా అక్కడ లేబర్ కావాల్సిన అన్ని రకాల స్కిల్డ్ లేబరు కూడా మనకు అందుబాటులో దొరుకుతారు తక్కువ రేట్లు దొరుకుతారు కాబట్టి ఇండస్ట్రీస్ ఎక్కువ మనం పిలవాల్సిన అవసరం ఉంది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు అధ్యక్ష ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లకి మనకు అక్కడ మామిడి జీడి మామిడి బాగా నారింజ నిమ్మ బత్తాయి ఇలాంటి పండితే అధ్యక్ష వాటి మీద ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ మీద కానీ దృష్టి సారించినట్లయితే ఇటు ఉపాధి యువతకు ఉపాధి దొరుకుతుంది అధ్యక్ష అదే విధంగా బిజినెస్ పెరుగుద్ది అనే విధంగా నేను కోరుతున్నాను అధ్యక్ష కాస్త దృష్టి పెట్టి రాజనగర నియోజకవర్గాన్ని యువత పట్ల బాధ్యతతో మేమంతా కూడా ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష కొంచెం మీ ద్వారా నేను విన్నవించుకునేది ఏంటంటే గత ఐదేళ్లుగా కూడా రాజనగర నియోజకవర్గం విధ్వంసానికి గురయ్యి ఒక్క స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కూడా రాలేదు అధ్యక్ష ఈ యొక్క మన మంచి ప్రభుత్వంలో కాస్త ఇండస్ట్రీస్ తీసుకొచ్చి వచ్చే అవకాశాలు కల్పించినట్టుగా తమ తమ ద్వారా నేను మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష సార్ ఆయన సభ్యులు చెప్పినట్లు ఒక్క కాన్స్టెన్సీనే కాదు సార్ స్టేట్ వైడ్ ఎక్కడ కూడా ఐదేళ్లలో ఈ శాఖ గురించి పట్టించుకుంది కానీ ఇండస్ట్రీస్ పెట్టాలనే ఆలోచన కానీ అసలు ప్రీవియస్ ప్రభుత్వంకి ఏమాత్రం లేకుండా స్పెసిఫిక్గా ఈ పార్క్కి సంబంధించిందైతే ఇంటర్నల్ రోడ్సు డ్రైనేజ్ కన్స్ట్రక్షన్ ఆఫ్ సిసి డ్రామ్ సిసి స్టామ్ వాటర్ డ్రైన్స్ ఇవన్నీ కూడా చేసేది ఉంది అధ్యక్ష ఇది నెక్స్ట్ టూ టు త్రీ మంత్స్లో కంప్లీట్ చేస్తాము కంప్లీట్ చేసిన తర్వాత అలాట్మెంట్ ఆఫ్ ప్లాట్స్ కూడా త్రీ టు ఫోర్ మంత్స్లో స్టార్ట్ చేస్తాము ఇంకా వన్ టూ మంత్స్లో డెవలప్మెంట్ అయ్యే దాన్ని బట్టి ప్లాట్స్ కూడా ఆన్లైన్లో పెడితే ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ గురించి చెప్పడం జరిగింది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వచ్చి క్లస్టర్ బేస్డ్ అసెంబ్లీ వైజు ఆల్రెడీ మా సిఇ గారు ప్లాన్ చేసి డిస్కస్ చేస్తున్నాం అధ్యక్ష ఎక్కడ ఏది పెడితే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ బాగుంటుంది అని చెప్పి వివరణ కూడా తొందరలో ఇస్తాం ప్రతి ఒక్క సభ్యులకు కూడా అందజేస్తాం అనమాట ఏ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఏది పెడితే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ బాగుంటుందని చెప్పి సో ఈ రెండు కూడా టేకప్ చేసి ఈ ఇండస్ట్రియల్ పార్క్ కూడా విత్ ఇన్ త్రీ టు ఫోర్ మంత్స్ లో గ్యారంటీ కంప్లీట్ చేస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ క్వశ్చన్ నెంబర్ సిక్స్ ఎయిట్ నైన్ వాయిదా కోరటం జరిగింది ఇప్పుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు క్వశ్చన్ నెంబర్ సెవెన్ సిక్స్ టూ అధ్యక్షులు వారికి నమస్కారం సార్ ఉపాధి హామీ పథకాల అవినీతిని గురించి నివారించిన ప్రభుత్వం తీసుకున్న చర్యలు వీటికి సంబంధించి ప్రశ్న ఏకి సార్ ఉపాధి హామీ పథకంలో ప్రభా మన నారా చంద్రబాబు గారి నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో మేము ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటి నుంచి ప్రత్యేకించి ఈ జాతీయ ఉపాధి హామీ పథకంలో చాలా అవినీతి జరిగింది అనేది గత సంవత్సరాలకు విన్నాం అధ్యక్ష రాగా దాని చాలా కులంగా రివ్యూస్ చేశాం రివ్యూస్ చేసినప్పుడు ఖచ్చితంగా చాలా అవినీతి అయితే ఉంది దానికి సంబంధించి మేము తీసుకుని ఉన్న చర్యలు ఏంటి ఆకస్మిక తనిఖీలు అధ్యక్ష ఒకటి నీగా సామాజిక తనిఖీ మరియు క్వాలిటీ కంట్రోల్ విభాగాలు నకిలీ మస్తర్ జాబితా తప్పుడు చర్యలను గుర్తించడానికి ఆకస్మిక ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తాయి అలాగే క్వాలిటీ కంట్రోల్ తనిఖీ ఉంటుంది ఇది రెండవది ఆన్లైన్ లో కేటాయించిన పని నిర్దేశించిన ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నాయో లేవో గుర్తించడానికి నాణ్యత నియంత్రం నియంత్రణ తనిఖీలు నిర్వహించడం అవుతుంది ఇవి కాకుండా రాష్ట్ర స్థాయి ఫ్లయింగ్ స్క్వాడ్ ఉంటుంది రాష్ట్ర స్థాయిలో ఆకస్మిక ఆకస్మిక తనిఖీలు ఫ్లయింగ్ చే క్షేత్రస్థాయిలో మస్తర్ జాబితాలో ఈ మెజర్మెంట్స్ నిబంధనల ప్రకారం జరుగుతున్నాయో లేవో అని తనిఖీ చేయడం అవుతుంది మరి ఎవరైనా సరే వ్యక్తులు తప్పు చేసినట్లయితే ఎస్ఆర్డిఎస్ క్రమశిక్షణ నియమావళి ప్రకారమే తక్షణ చర్యలు తీసుకోవడం అవుతుంది రెండో ప్రశ్నకు అధ్యక్ష అసలు కర్నూలు జిల్లాలో ఉపాధి హామీ పథకం దుర్వినియోగం సంబంధించింది కర్నూలు జిల్లాలో ఉపాధి హామీ పథకంలో దుర్వినియోగానికి సంబంధించి ఒక నిర్దిష్టమైన ఫిర్యాదు అందింది విచారణ నిర్వహించడం అయినది బాధ్యత బాధ్యులుగా సంబంధిత ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గర నుంచి దాదాపు ముప్పై తొమ్మిది వేల మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ముప్పై ఏడు వయసులో మొత్తాన్ని దుర్వినియోగం చేసినట్లు నిర్ధారణ అయింది వారిని విధుల నుండి సస్పెండ్ చేయడం అధ్యక్ష అదనంగా విభాగం యొక్క సామాజిక తనిఖీ బృందం ఇరవై ఐదు మండలాలకు గాను పదహారు మండలాల అక్రమాలను గుర్తించింది ఇందులో వివిధ కేడర్ల నుంచి వివిధ కేడర్లో ఐదు వందల ఇరవై ఇరవై మంది వ్యక్తులు ప్రమేయం ఉన్నట్టుగా గుర్తించారు మొత్తం నిధుల దుర్వినియోగం డెబ్బై నాలుగు లక్ష డెబ్బై నాలుగు లక్షల యాభై ఏడు వేల రెండు వందల ఎనభై అధ్యక్ష రెండో ప్రశ్నకి అలాగే మూడో ప్రశ్నకి అవినీతికి పాల్పడిన ఐదు వందల ఇరవై మంది వ్యక్తుల్లో ముప్పై ఒక్క మంది ఫీల్డ్ అసిస్టెంట్లు సీనియర్ అలాగే పన్నెండు మంది ఫిక్స్డ్ టెన్ ఇయర్ ఉద్యోగులను కూడా లో ఉంచడం అయింది రెండు వందల డెబ్బై ఐదు పై క్రమశిక్షణ చర్యలు పూర్తయ్యాయి మిగిలిన వ్యక్తులపై వ్యక్తిగత విచారణలు మరియు ఇతర విధానాల ద్వారా చర్యలు కొనసాగుతూ ఉన్నాయి అదనంగా ఇప్పటి వరకు పదమూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల పదహారు రూపాయలు మొత్తాన్ని రికవరీ చేయడం అంతా సుదీర్ఘమైన వాల్మీకి పాసార్ ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష వంద శాతం కేంద్ర ప్రభుత్వ నిధులతో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పథకం అధ్యక్ష అన్ని నియోజకవర్గాల్లో ఉంది లక్ష్యం పేదలకు వలసలు నివారించడం సామాజిక భద్రత ఆదాయ భద్రత కల్పించడం సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి పథకం అధ్యక్ష వంద పని దినాలు రోజుకు మూడు వందల రూపాయల కూలి ఇస్తారు అధ్యక్ష కానీ రాష్ట్రంలో రెండు వందల అరవై రూపాయలు యావరేజ్ గా ఉంటుంది దీనికి బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ లో సంవత్సరానికి ఆరు వేల నాలుగు వందల యాభై కోట్లు కర్నూలు జిల్లాలో రెండు వందల పది కోట్లు ఒక్క ఆధునిక నియోజకవర్గంలోనే పదహారు కోట్లు సంవత్సరానికి ఖర్చు పెడతాం అధ్యక్ష గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ ప్రభుత్వం దీంట్లో చేసిన అంత అవినీతి ఇంకెప్పుడు జరగలేదు అధ్యక్ష గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్ని రాత్రికి రాత్రి మార్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా వాళ్ళకు పార్టీలు వైఎస్ఆర్ సిపి పార్టీకి సంబంధించిన కార్యకర్తలన్నీ ఫీల్డ్ అసిస్టెంట్లుగా మార్చుకొని దాన్ని ఒక ఆదాయ మార్గంగా మార్చుకున్నారు అధ్యక్ష ఎక్కడా కూడా మనుషులతో పని చేయించలేదు అధ్యక్ష జేసీబీలతో పనులు చేసి గుంతలు దొవ్వరు అధ్యక్ష చేసిన పనులు మళ్లీ మళ్లీ చూపెట్టి అంటే ఒకే పని చేసి ఉంటారు ఐదేళ్లు కూడా అదే పని చూపించి బిల్లు చేశారు అధ్యక్ష పనికి రాని వాళ్ళందరూ ఎవరైతే కూలీలకు రాని వాళ్ళందరినీ మస్టర్లందరినీ కూడా కూలీలు కూలీలుగా చూపించి డబ్బులు తినేయడం మొదలు పెట్టారు అంతేనో మా ఆదోని నియోజకవర్గంలో సాక్షి విలేకరి బంధువులందరినీ కూడా వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు ఆ గ్రామంలో ఎవరైతే ముఖ్య కార్యకర్తలు వాళ్ళ పేర్లన్నీ కూడా మస్టర్ల కింద రాసుకుని వాళ్ళకు డబ్బులు ఇచ్చి కూలీలు ఇచ్చే దుర్మార్గమైనటువంటి పరిస్థితి నేను ఆదోన్లో చూశాను అధ్యక్ష పనికి రాకుండా కూడా పనికి వచ్చినట్టుగా బిల్లు వాళ్ళకి చెల్లించారు పార్టీ కార్యకర్తలందరినీ మస్టర్లుగా చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చారు ఫీల్డ్ అసిస్టెంట్ల మీద ఆధారపడాల్సిన పని ఎందుకంటే ఫీల్డ్ అసిస్టెంట్ కూడా రాజకీయ నాయకుడే కాబట్టి నా పార్టీ వాళ్ళైతే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు మాత్రమే మస్టర్లు ఇస్తాం కూటమిలో ఉన్నటువంటి ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు కూడా మీరు ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు కాబట్టి చేర్చుకునే మన దారుణమైన పరిస్థితిని మేము స్పష్టంగా చూసాం అధ్యక్ష అనుభవించారు అధ్యక్ష ఆడిట్ సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది అధ్యక్ష ఈ ఫీల్డ్ అసిస్టెంట్ అయినటువంటి వైఎస్ఆర్ సిపి గతంలో ఐదేళ్లుగా వాళ్ళు ఈ టెక్నికల్ అసిస్టెంట్ అనే వాళ్ళతో చేరిపోయి అలాగే ఇంజనీరింగ్ కన్సల్టెంట్స్ అనే వాళ్ళని లోబర్చుకొని అందరూ కుమ్ముక్కై చేసినటువంటి అతి పెద్ద అవినీతి కుంభకోణం అధ్యక్ష దీని మీద తప్పనిసరిగా విచారణ జరపాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఇది ఆ రాజకీయ ఉపాధి హామీ పథకమే తప్ప నిజంగా ప్రజలకు ఉపయోగపడే పథకంగా ప్రస్తుతానికి ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో రూపాంతరం చెందలే అధ్యక్ష నేను ఒకే ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు ఆధునిక అనేది కర్నూలు నియోజకవర్గంలో కర్నూలు పార్లమెంట్ లో జూన్ నుంచి అక్టోబర్ వరకు వర్షం ఒకే వర్షం పడుతుంది దాంట్లో పంట వస్తుంది నవంబర్ నుంచి మే దాకా అసలు పంట ఉండదు మాకు అక్కడ కూలీలందరూ కూడా ఈ పథకం మీదనే ఆధారపడి జీవిస్తూ ఉంటారు అధ్యక్ష నేను మీ ద్వారా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి మంత్రి గారికి నేను కొన్ని సలహాలు కూడా ఇస్తాను అధ్యక్ష అన్ని ప్రాంతాల్లో ప్రశ్న అడగండి ప్రశ్నే అడగదు ప్రశ్న సలహాలు చెప్తాను అధ్యక్ష అన్ని ప్రాంతాల్లో వంద పని దినాలు ఉంటే గిరిజన ప్రాంతాల్లో నూట యాభై పని దినాల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఆ అనుమతి ఇచ్చింది అధ్యక్ష అటువంటి ప్రతిపాదనలు రాష్ట్రంలో ఉన్నటువంటి తీవ్రమైన కరువు ప్రాంతమైన కర్నూలు జిల్లాకి ముఖ్యంగా ఆధునిక ఏమైనా ఆలోచన చేస్తున్నారా అని మంత్రి గారిని అడుగుతా ఉన్నాను అలాగే దాన్ని ఇంప్లిమెంట్ చేసే అవకాశాన్ని పరిశీలించమని కోరుతా ఉన్నాను రోజు కూలి మూడు వందల రూపాయల ప్రస్తుతానికి ఉంది అధ్యక్ష కానీ దేశంలో హర్యానా రాష్ట్రంలో మూడు వందల యాభై ఏడు రూపాయలు అత్యధిక కూలీ ఇస్తా ఉన్నారు అధ్యక్ష ఎందుకంటే మూడు వందల రూపాయలు కూడా సరిపోదు కూలీ ఇస్తే కూడా దీన్ని పెంచే ఉద్దేశం ఏమన్నా ఉందా అని మంత్రి గారిని మీ ద్వారా ప్రశ్నిస్తా ఉన్నాను పదిహేను రోజులకు ఒక్కసారి అకౌంట్ లో డబ్బులు పడాలి కానీ ఇప్పటికీ డెబ్బై రోజులు అయినా కూడా అకౌంట్ లో కూలీలకు డబ్బులు పడలేదు అన్న మాట వాస్తవమా అని నేను మంత్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను నేను రీ కోసం ఈ అవినీతి మీద ఆధునిక కర్నూలు జిల్లా రీఆడిట్ కోసం ఉత్తరం రాశాను అధ్యక్ష దాని మీద ఏమైనా చర్య తీసుకున్నారు ఇది మంత్రి గారు చెప్పినటువంటి చర్య గతంలో తీసుకున్నటువంటి నెంబర్లు ఉన్నాయి అధ్యక్ష నేను వాళ్ళకి ఉత్తరం రాశాను దాని మీద ఏమైనా చర్యలు తీసుకోవాల్సిన తీసుకోకపోతే ఇప్పుడు ఏమైనా తీసుకుంటారా అని అడుగుతా ఇవన్నీ ఈ పథకాన్ని సరిగ్గా చేసుకుంటే తప్ప ఈ పథకం లక్ష్యాలు నెరవేరని మీ ద్వారా మంత్రి గారిని వినవించుకుంటున్నారు అధ్యక్ష నమస్కారం లోకం మాధవ్ గారు చాలా క్లుప్తంగా రెండే రెండు పాయింట్ సార్ సహశాసన శాసన సభ్యులు అన్ని పాయింట్లు చాలా చక్కగా చెప్పారు డిప్యూటీ మినిస్టర్ గారు చెప్పినట్టుగా ఆకస్మిక తనిఖీలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి ఎందుకంటే సీఎం డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు సారీ అండి క్షమించండి ఎందుకంటే ఏపీఓలు ఈ టెక్నికల్ అసిస్టెంట్స్ ఈ ఫీల్డ్ అసిస్టెంట్స్ ముగ్గురు ఒక గ్రూప్ కింద ఫార్మ్ అయ్యి ఖచ్చితంగా కొన్ని కోట్ల రూపాయలు దోచేయడం జరిగిందండి అది ప్రత్యక్షంగా జరుగుతున్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నామండి ఇంకొకటి ఏంటంటే జాబ్ కార్డ్స్ కూడా గత ఐదేళ్లలో అర్హత లేని వాళ్లకు కూడా ఇచ్చి వాళ్ళు ఇంకో పని ఏదో వెళ్ళిపోతున్నా కూడా వాళ్ళ చేత ఇక్కడ పని చేయించినట్టుగా మస్తర్లు వేయడం గర్భిణీ స్త్రీలకు కూడా మస్తర్లు లేయడం ఈ సోషల్ ఆడిట్ గురించి అడిగితే ఏమంటున్నారంటే ఈ ఏడాది పనిచేస్తామండి ఏడాదికి ఒకసారి సోషల్ ఆడిట్ అవుతుంది కాబట్టి మళ్ళీ వర్షాలు వస్తాయి మళ్ళీ కప్పడిపోతుంది నీళ్లు నిండిపోతాయి కాబట్టి ఎవరికి కనిపించదు కాబట్టి ఇది ఏంటంటే ఒక లూప్ హోల్గా వాడుకొని ఖచ్చితంగా చాలా అవినీతి జరుగుతున్నది కాబట్టి సోషల్ ఆడిట్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టమని అలాగే అందాల్సిన పేదవాళ్ళకి ఖచ్చితంగా మూడు వందల రూపాయలు అందట్లేదండి వంద దినాన్ని పల్ది పని రోజులు కూడా రావట్లేదు కాబట్టి దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి దాని మీద ప్రత్యేక శ్రద్ధ వహించమని కూడా మన ఉప ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతున్నదండి ధన్యవాదాలు శ్రీనివాసరావు అధ్యక్ష రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉపాధి హామీకి సంబంధించి వచ్చిన ముఖ్యంగా ఫీల్డ్ అసిస్టెంట్ల ఆధ్వర్యంలో జరిగే అవినీతికి సంబంధించిన ఈ చర్చలో తిరువురు శాసనసభ్యునిగా నా విజ్ఞప్తి మా తిరువురు నియోజకవర్గంలో డెబ్భై ఏడు మంది ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు అక్కడ కోట్లాది రూపాయలు అవినీతి జరిగినట్టు నలభై రెండు మంది ఫీల్డ్ అసిస్టెంట్ల అవినీతి వివరాలు స్థానికంగా ఉన్న ప్రజలు మా కార్యాలయానికి అందజేయడం జరిగింది దయచేసి మొత్తం డెబ్బై ఏడు మంది ఫీల్డ్ అసిస్టెంట్ల పనితీరు మీద శాఖాపరమైన విషయాన్ని జరిపించాల్సిందిగా మీ ద్వారా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష అందరూ మాట్లాడతారా పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి సమాధానం చెప్పే ముందు చిన్న మనవి నా సైడ్ నుంచి ఏంటంటే ఈ జిల్లాల విభజన సమయంలో పశ్చిమ గోదావరి జిల్లా ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే మా వెట్ల్యాండ్ అంతా పశ్చిమ గోదావరి కొంత డ్రై ల్యాండ్ ఏలూరు జిల్లాగా మారింది అక్కడ ఏలూరు జిల్లాకి ఎన్ఆర్జీఎస్ పనుల నిమిత్తం నియోజకవర్గానికి పదహారు పదిహేడు కోట్లు మా నియోజక గోదావరి జిల్లాకి కేవలం నాలుగున్నర ఐదు కోట్లు మాత్రమే రావటం జరిగింది అలాగే కొన్ని చోట్ల ఆ విడిపోయిన జిల్లాల్లో కొందరికి న్యాయం కొందరికి అన్యాయం జరిగింది సో అంటే గతంలో అయితే ఇబ్బంది లేదు ఇంకా జిల్లా పరిషత్ ఒక్క నిమిషం ఆగండి అది అని కాదు నేను చెప్పింది అంటే చెప్పినామండి మీరు ఇంటర్ఫియర్ అవడం కాదు మంత్రి గారికి చెప్తున్నా సో ఇక్కడ జిల్లా పరిషత్ ఒకటే ఉంది ఇంకా జిల్లా పరిషత్ ఒకటే ఉంది కాబట్టి అది ప్రెసిడెంట్ అసెంట్ ఇంకా రాలేదు కనుక ఆ అసెంట్ వచ్చే వరకు ఏదైనా కనీస న్యాయం మీకంటే అక్కడ ప్రజలే ఇక్కడ ప్రజలే కనీస న్యాయం మరి అతివృష్టి అనావృష్టి కాకుండా అంటే జిల్లా ఒకటిగానే ఉంది కాబట్టి ఇప్పుడు డ్రై జిల్లా వాళ్ళు ఇప్పుడు ఇదిగో ఎలా మాట్లాడే వాళ్ళు మాట్లాడుతున్నారు అది ఒక అభ్యర్థన మీ పరిధిలో ఏవైనా ఉంటే జిల్లా పరిషత్ ఒకటిగానే ఉంది కాబట్టి ప్రెసిడెంట్ అసెంట్ ఇంకా అఫీషియల్గా రాలేదు కనుక ఏదైనా వెట్లాండ్స్ కూడా డెల్టా ఏరియాని కూడా కరికరించే అవకాశం ఉందేమో పరిశీలించమని అభ్యర్థులు ఏది మీరంతా డ్రై ల్యాండ్ వాళ్ళు మీరు అబ్జెక్ట్ చేస్తారు రాష్ట్రం యూనిట్గా చేస్తే బాగుంటుంది అంతేగాని జిల్లాకి ఇప్పుడు మెట్ట ప్రాంతాల్లో మెట్ట ప్రాంతాల్లో ఎక్కువ మ్యాండేట్స్ వస్తాయి కాబట్టి ఆ మ్యాండేట్స్ ని బట్టి మాకు ఎక్కువ గ్రాంట్ వచ్చేటటువంటి పరిస్థితులు ఉంటాయి ఇక్కడ పల్లె ప్రాంతాల్లో మ్యాండేట్స్ తక్కువ ఉంటాయి కాబట్టి అక్కడ వర్క్ కాంపౌండ్ తక్కుతుంది పళ్ళు ఎక్కువ ఉంటాయి ఇది అలా కాకుండా మొత్తం టోటల్ గా రాష్ట్రాన్ని ఒక యూనిట్ చేయమనండి యూనిట్ చేసి అన్నిటికీ సమానంగా ఇవ్వాలండి అది బాగుంటుందేమో ఒకసారి ఆలోచించండి రాష్ట్రాన్ని సరే ఇది ఏం చేయాలో మంత్రి గారు వదిలేద్దాం ఇదే తేన్ తోటి కదిరినట్టుగా ఉంది కానీ పొద్దు గౌరవ గౌరవనీయ మంత్రివర్యులు ఇక్కడ ఒకటే పాయింట్ ఏంటంటే జిల్లా పరిషత్ ఇంకా సెపరేట్ అవ్వలేదు ఒకే జిల్లా పరిషత్ గా ఉంది కనుక మాట్లాడటం జరిగింది సరే ఒకళ్ళ దేశం అనొచ్చు ఇంకొకళ్ళ రాష్ట్రం అనొచ్చు ఇంకొకళ్ళ దేశం అనొచ్చు ఆనందరావు మీ సమస్య నా సమస్య ఒకటే కూర్చోండి ఎవరికి వాళ్ళ మీ ఇద్దరు ఎవరు ఒకరు కూర్చుంటే ఒకళ్ళు మాట్లాడతారు ఎదురు ఒక ఎన్ఆర్జీఎస్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సంబంధించి జిల్లా యూనిట్ ఉమ్మడి జిల్లా చేసినా చేయకపోయినా ఎందుకు బాగా తక్కువ వస్తుందంటే అధ్యక్ష వీడు మూలు కానీ జంగల్ క్లియరెన్స్ కానీ గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్న కొన్ని వర్కులు ఇవాళ లేవు అధ్యక్ష అవి వెంటనే పెడితే కనుక మాక్సిమం ఇక్కడ కూడా కవలవద్దు అధ్యక్ష ఈ ఈ వర్క్లోనే పెట్టండి అంటే ఆ ప్రాంతాలు ఒక్కో ప్రాంతం మెట్ట ప్రాంతంలోని కొండలో గుట్టలు ఉంటాయి అధ్యక్ష వచ్చాయి మా కొండలో గుట్టలు లేవు అధ్యక్ష మేము తవ్వలేము కాబట్టి మేము కాలువలు తవ్వకోటగో లేదా బోధులు తవ్వకోటగో లేకుంటే వీడి రిమూవల్కో లేకుంటే జంగల్ క్లియరెన్స్కో ఇలాంటివి ప్రజలకు ఉపయోగపడేవి ఏమున్నాయి అవన్నీ చేసుకోవటం పెడితే ఒకవేళ యూనిట్ జిల్లా యూనిట్ చేయకపోయినా పర్లేదు సార్ ఇది చేయం అది చేయమంటే మాత్రం మేము అధ్యయమైపోతాం సార్ ఇది బట్టి ఖచ్చితంగా అధ్యక్ష పెద్దలు మీరు చెప్పినట్లుగా ఆనంద గారు చెప్పింది కూడా చాలా సమస్య సార్ ముఖ్యంగా దీని మీద ఈ అన్యాయం నిలబడుతున్నారు కాబట్టి అందరికీ సమన్యాయం చేయమని చెప్పి కోరుతూ ఈ లోపల సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నాబార్డు చేయ ప్రతి నియోజకవర్గం ఫైవ్ క్రోర్స్ పెట్టమన్నారని చెప్పి చెప్తున్నారు అధ్యక్ష కానీ ఏదైతే లింక్ రోడ్లు ఏదైనా పెడుతున్నారో ఆ లింక్ రోడ్ కూడా ఎనర్జెన్సీ చేసుకోవచ్చండి కొన్ని జిల్లాలైతే అయితే ముప్పై ఐదు కోట్ల నుంచి నలభై కోట్లు వస్తున్నాయండి మా ఉమ్మడి జిల్లాలో మన కాకినాడ అయితే కనీసం ఇరవై కోట్లు రాజమండ్రి అయితే కనీసం పద్దెనిమిది కోట్లు నాకైతే ఐదున్నర కోట్లు ఆనందరావు నాలుగున్నర కోట్లు అందుచేత దీన్ని కొంత సన్యాయం చేస్తూ ఈ లోగా మనకి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ రకరకాల స్కీములతో వచ్చే ఈ తక్కువ వచ్చిన వాటికి చెప్పి మీ ద్వారా ఉప ముఖ్యమంత్రి గారు పోతున్నాను సార్ నేను నేను కోరండి అదే ఏదైనా నిర్ణయం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వదిలేద్దాం మనం మనం దెబ్బలుకోవద్దు మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు గౌరవ ఆదోని శాసనసభ్యులు చెప్పింది మే కీలకంగా ఒక మాట అన్నారు జాతీయ ఉపాధి హామీ పథకం అది రాజకీయ ఉపాధి హామీ పథకం అయిపోయింది అది గత ప్రభుత్వం టైంలో రైట్ ఏమో కానీ మన ఎన్డీఏ ప్రభుత్వం టైంలో దాన్ని నేను తీసుకోవట్లేదు ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసిన వారసత్వంలో వచ్చినవి ఈ కరప్షన్ మనం హ్యాండిల్ చేస్తాం ఈ రోజున వన్స్ నేను పంచాయతీరాజ్ శాఖ బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటి దృష్టి పెట్టింది కూడా ఆ జాతీయ ఉపాధి హామీ కమ పథకం కింద అసలు ఏమేమి అవకతవకలు జరిగినాయి ఇప్పుడు ఎంత గొప్ప పాలసీ పెట్టినా పథకం పెట్టినా జనం అందరూ కొల్యూడై అంటే మనకి పార్టీలు అయిపోయి అందరూ ఒక అంటే ఒకరిని కరప్షన్ చేసామని అర్థం చేసుకోగలం కానీ ఒక గ్రూప్స్ అయిపోతే తప్పులు నిర్ధారించడం చాలా కష్టం అయిపోతుంది ఇప్పుడు ఇందాక ఉదాహరణకి మీకు మేము రాగానే ఫస్ట్ చాలా ఎక్స్టెన్సివ్గా కూర్చున్నాం ముఖ్యంగా ఈ సోషల్ ఆడిట్ తోటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూర్చున్నప్పుడు వరుసగా చాలా ఒక ఆల్మోస్ట్ వన్ టూ మంత్స్ రివ్యూ తర్వాత సోషల్ ఆడిట్ డైరెక్టర్ ఎవరైతే జాతీయ ఉపాధి హామీ పథకంలో అవకతవకలు ఎవరైతే చేస్తున్నారో వాటిని జరగకుండా నిలవరించాల్సిన వ్యక్తి అతనే అవినీతికి పాల్పడ్డాడు అధ్యక్ష వెంటనే అతన్ని తీసి పక్కన పెట్టేసాడు అవి కాకుండా మేము తీసుకున్న ఇమీడియట్ చర్యలు ఏంటంటే అధ్యక్ష ఒకటి మేము ఈ సోషల్ ఆడిట్ విజిలెన్స్ క్వాలిటీ కంట్రోల్ ముగ్గురు కొత్త వాళ్ళని పెట్టాం అధ్యక్ష కొంచెం ఎఫెక్టివ్ పీపుల్ని పెట్టాం ఇప్పుడు ఉదాహరణకి సోషల్ ఆడిట్ని ఒక టూ మంత్స్ బ్యాక్ పెట్టాం చాలా మందిని అవుట్ చేసి వన్ హూ ఇస్ కేపబుల్ అలాంటి వ్యక్తిని పెట్టాం అధ్యక్ష అలాగే విజిలెన్స్ కి చీఫ్ విజిలెన్స్ ని పెట్టడం ఫైవ్ మంత్స్ అయింది అలాగే హెడెడ్ బై చీఫ్ క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్ పెట్టాం సీనియర్ మన రిటైర్డ్ ఇంజనీర్ పెట్టాం మేము చేశాక మేమే చాలాసార్లు ఉదాహరణకి రెండు ఇరవై నాలుగు ఇరవై ఐదులో అబ్జెక్షనబుల్ ఎక్స్పెండిచర్ అంటే ఇది అవినీతికి దారి చూపిస్తుందని చెప్పి దాదాపు రెండు వందల యాభై కోట్ల అవినీతి జరిగింది అని చెప్పేసి సోషల్ పీపుల్స్ ఆడిట్ ఫోరం నుంచి మనం దాదాపు ఇప్పటికీ ఐదు వందల నలభై ఆరు మండలాల్లో మనం సోషల్ ఆడిట్ చేసాం ఇప్పటిదాకా ఆడిట్ ఫోరం ఇంకొన్ని ఇంకొక మిగతా మండలాల ఆరు వందల అరవైలో ఐదు వందల నలభై ఆరు చేసాం అధ్యక్షన్ మార్చి ముప్పై ఒకటికి అయిపోతుంది దాంట్లో ఇరవై నాలుగు ఇరవై ఐదుకి రెండు వందల యాభై కోట్ల అవినీతిని ఉంది అనేది చేశారు ఇదంతా కానీ ఇది ప్రాజెక్ట్ డైరెక్టర్ పీడి చూసిన తర్వాత డెబ్బై ఒక్క కోట్ల మటుకే అవుట్ ఆఫ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోర్స్ ఓన్లీ సెవెంటీ వన్ క్రోర్స్ రికవర్ చేయాలి అనేది ఆయన ఆర్డర్ చేశారు దేనికంటే గౌరవ సభ్యులందరూ చెప్ప చెప్తున్న దాంట్లో మనకు అవినీతి జరిగిందని తెలుసు అక్కడ అందరూ మస్తర్లో ఫాల్స్ గా చేశారు పనులు చేయకుండా రిజిస్టర్ చేసుకున్నారు లేదంటే జేసీ పెట్టి చేసారు ఇవన్నీ ఉంటాయి కానీ ఎక్కడా కూడా ప్రూఫ్ కి దొరక సో దానివల్ల జస్ట్ ల్యాక్ ఆఫ్ ఎవిడెన్స్ ఓన్లీ అవుట్ ఆఫ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోడ్స్ ఓన్లీ వీ కుడ్ రికవర్ అంటే రికవరీకి ఆదేశం చేసింది డెబ్బై ఒక్క కోట్లు యాజ్ ఆన్ నౌ సెవెంటీ ఫైవ్ పాయింట్ ఎయిట్ ఫోర్ లాక్స్ ఆఫ్ బీన్ రికవర్డ్ అధ్యక్ష అంటే రెండు వందల యాభై కోట్ల అవినీతి జరిగిందని గుర్తించబడింది కానీ సరైన సాక్ష్యాధారాలు లేకపోవటం వల్ల ఓన్లీ డెబ్బై ఒక్క కోట్లకే రికవరీ చేయాలన్నది ప్రాజెక్ట్ డైరెక్టర్ వాళ్ళ బాధ్యత అది సో దాని నుంచి డెబ్బై ఐదు పాయింట్ ఎనభై నాలుగు లక్షలు యాజాన్ చేశారు ఇంకా స్టిల్ ఆర్ వి హావ్ ఎనఫ్ టైమ్ కానీ దీన్ని ప్రతి చాలా